కొల్చారం మండల వ్యాప్తంగా ఇరవై ఒక్క గ్రామ పంచాయతీలలో ముప్పై మూడు పోలింగ్ కేంద్రాలలో ప్రశాంత వాతావరణంలో ఓటరు ఓటు హక్కును వినియోగించుకున్నారు. మండలంలోని రంగంపేటలో D C M S vice chairman Arige Ramesh Kumar, M P T C Madhavi Rajagoud, Enagandla గ్రామంలో ఎంపీపీ మంజుల కాశీనాథ్, బీఆర్ఎస్ మండల పార్టీ అధ్యక్షుడు గౌరీశంకర్, సంగయ్యపేటలో వైఎస్ ఎంపీపీ అల్లు మల్లారెడ్డి, మాజీ జెడ్పీటీసీ శ్రీనివాసరెడ్డి, వరిగొంతం గ్రామంలో జెడ్పీటీసీ మేఘమాల సంతోష్, పైతార గ్రామంలో కాంగ్రెస్ రాష్ట్ర నాయకులు సోమన్నగారి రవీందర్ రెడ్డి, కిష్టాపూర్ గ్రామంలో కాంగ్రెస్ మండల అధ్యక్షుడు మల్లేశం గౌడ్, చిన్నఘన్పూర్లో సీడీసీ మాజీ చైర్మన్ నరేందర్ రెడ్డి ఆయా గ్రామాల్లో ప్రజా ప్రతినిధులు, నాయకులు తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. పైతర గ్రామంలో పదమూడు వందల ముప్పై తొమ్మిది ఓటర్లకు ఒకే ఒక పోలింగ్ బూత్ కావడంతో గంటల తరబడి క్యూ లైన్లో నిలబడి ఓటర్లు చాలా మంది ఇబ్బందులకు గురయ్యారు. పోలింగ్ కేంద్రాల వద్ద కొల్చారం ఎస్ఐ మొహమ్మద్ గౌస్ ఆధ్వర్యంలో ప్రతిష్ట బందోబస్తు నిర్వహించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు నాగులగారి మల్లేశం గౌడ్ మాట్లాడుతూ మెదక్ పార్లమెంట్ కాంగ్రెస్ అభ్యర్థిగా నీలం మధు గెలవడం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు.
మెదక్ పార్లమెంటు ఎన్నికల సందర్భంగా మా కొల్చారం మండల వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఉత్సాహంగా బూత్ వద్దనే ఉండి ఓటర్లను ప్రసన్నం చేసుకొని కాంగ్రెస్ పార్టీకి అత్యధికంగా ఓట్లు వేయడానికి అందరూ కూడా ప్రయత్నం చేస్తున్నట్టు తెలిసింది. నేను అందరికీ కూడా ఫోన్ చేయడం జరిగింది. అదేవిధంగా మా కిష్టపూర్ గ్రామంలో కూడా కాంగ్రెస్ పార్టీకి ఏదైతే రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన హామీల పట్ల మహిళలు కానీ, రైతులు కానీ, రుణమాఫీ పట్ల కానీ ఆకర్షితులే కాంగ్రెస్ పార్టీకి అత్యధిక ఓట్లు వేస్తున్నారని మేము భావిస్తున్నాం. పక్కా మేము అత్యధికంగా ఇస్తామని కోరుకుంటున్నాము. ఇదే విధంగా మెదక్ పార్లమెంట్ పరిధిలో కాకుండా మండల పరిధిలో కూడా నీలం మధు ముదిరాజ్ బడుగు బలహీన వర్గాల నేత కాబట్టి, బీసీ నాయకుడు కాబట్టి రెండు పార్టీలలో కూడా బీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ అగ్రవర్ణాలకు టికెట్ ఇవ్వడం జరిగింది. బీసీలంతా ఒకతాటిపై వచ్చి బీసీ బిడ్డైన ముదిరాజుని గెలిపించడానికి అందరూ కూడా ప్రయత్నం చేసి చేస్తున్నట్టు తెలిసింది. వాస్తవానికి మెదక్ పార్లమెంట్ సీటు బీసీలకు కేటాయించిన కాంగ్రెస్ అధిష్టానానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ అందరం కూడా పట్టుదలతో పనిచేసి బీసీ అయిన మధును మేము పార్లమెంట్ పంప పంపడానికి సిద్ధంగా ఉన్నాం. బరాబర్ మేము మెదక్ పార్లమెంట్ పరిధిలో, నర్సాపూర్ అసెంబ్లీ పరిధిలో లీడ్ ఇస్తాం. నీలం ముదిరాజును ఎంపీగా పార్లమెంట్కి పంపుతాం.
జై కాంగ్రెస్.